Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఉత్తమ విద్య. పూర్వం జ్ఞానప్రియుడు అనే యువకుడు చిన్నతనం నుంచి కాశీలో ఉండి గొప్ప గొప్ప గురువులకు శుశ్రూష చేసి సకల విద్యలు అభ్యసించాడు. అతని పాండిత్యాన్ని, శాస్త్ర పరిజ్ఞానాన్ని ప్రతివారు మెచ్చుకున్నవారే. కానీ జ్ఞానప్రియుడికి ఒక విధమైన అసంతృప్తి పట్టుకుంది. ఇన్ని విద్యలు నేర్చుకున్నాను కానీ జీవయాత్ర సుఖంగా సాగించటానికి ఇందులో ఒక్కటి పనికిరాదు. నా చదువులో ఏదో లోటు ఉంది. అది పూర్తి చేస్తే గాని సంసార సాగరంలో అడుగు పెట్టను అనుకున్నాడు అతను. జ్ఞానప్రియుడు ఎందరో పండితుల దగ్గరికి వెళ్ళాడు. తాను చదివిన విద్యలన్నీ వారికి చెప్పి, నా విద్య పూర్తి కావటానికి నేను ఇంకేం చదవాలో దయచేసి చెప్పండి అని అడిగాడు. వారు అంతా విని, నీ చదువంతా ముగిసింది అన్నారు. ఒక్క వృద్ధుడు మటుకు, నాయనా, నీ చదువు ఇంకా కొద్దిగా దిగబడి ఉంది. కానీ నీకు ఆ విద్య నేర్పగలవాడు ఒక్కడే ఉన్నాడు. అతను కమ్మరి పని చేసుకుంటూ ఫలానా గ్రామంలో ఉంటాడు. అతనికి శుశ్రూష చేస్తివా నీ చదువు పూర్తి అవుతుంది అని చెప్పారు. జ్ఞానప్రియుడికి వృద్ధుడి మాటల యందు గురి కుదిరింది. తన చదువు పూర్తి అవుతుంది కదా అన్న ఆనందం కూడా కలిగింది. ఆయన చెప్పిన ప్రకారం ఆ కమ్మరిని వెతుక్కుంటూ ఆయన ఉండే గ్రామానికి వెళ్ళాడు. కొలిమి తిత్తి వేస్తున్న కమ్మరి ముందు సాష్టాంగపడి, సకల విద్యలు పూర్తి చేశాను. కానీ నా చదువు ఇంకా కొంచెం మిగిలిపోయింది. అనుగ్రహించి జీవితానికి అక్కరకు వచ్చే విద్య నేర్పండి అని వేడుకున్నాడు. కమ్మరి కొలిమి ముందు నుంచి లేచి, అట్లా కూర్చుని తిత్తి వెయ్యి అన్నాడు. జ్ఞానప్రియుడు తిత్తి వెయ్యసాగాడు. ఆ రోజు గడిచింది, ఆ వారం గడిచింది, ఆ నెల గడిచింది, ఆ సంవత్సరం కూడా గడిచింది. జ్ఞానప్రియుడు రోజు తిత్తి వేస్తూనే ఉన్నాడు. కమ్మరి అతనితో ఏమీ మాట్లాడనే లేదు. నేనెందుకు వచ్చానో ఆయనకు తెలుసు కదా, మళ్ళీ జ్ఞాపకం చేయడం దేనికి అని జ్ఞానప్రియుడు ఊరుకున్నాడు. కానీ తాను వచ్చి సంవత్సరం నిండినా గురువుగారు తన సంగతి ఎత్తకపోవటం గురించి జ్ఞానప్రియుడు ఖిన్నుడై తిత్తి వెయ్యటం ఆపి ఒకనాడు కమ్మరితో, స్వామి, నా చదువు అన్నాడు. తిత్తి వెయ్యి అన్నాడు కమ్మరి.
అంతే, గురువు అంతకంటే ఇంకేమీ అనలేదు. జ్ఞానప్రియుడు కూడా మళ్ళీ ఆ ప్రసక్తి ఎత్తనే లేదు. ఈ విధంగా 5 ఏళ్లు గడిచాయి. ఒకనాడు ఉదయం జ్ఞానప్రియుడు కొలిమి వద్దకు వచ్చి కూర్చొని తిత్తి చేత పట్టుకుంటూ ఉండగా కమ్మరి వచ్చి అతని భుజం మీద చెయ్యి వేశాడు. జ్ఞానప్రియుడు లేచి నిలబడి నమస్కారం చేసి, ఏమిటి గురువుగారు అన్నాడు. నాయనా, నీ చదువు పూర్తి అయ్యింది. నువ్వింకా ఇంటికి పోయి పెళ్ళాడి సుఖంగా సంసారం ఈదగలవు. అన్ని విద్యలను మించిన సహనం సంపాదించుకున్నావు అన్నాడు కమ్మరి. జ్ఞానప్రియుడు పరమానందభరితుడై తన గురువు వద్ద సెలవు పుచ్చుకొని ఇంటికి వెళ్ళిపోయి గృహస్థ ధర్మం స్వీకరించి కలకాలం సుఖంగా జీవించి గొప్ప జ్ఞాని అని అనిపించుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.